Hello guys and brand new game truck simulator big rigs. ఈ గేమ్ వచ్చేసి హెవీ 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 క్వాలిటీ అనమాట. చాలా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఆండ్రాయిడ్ గేమ్ అన్నమాట ఇది. అండ్ ప్లీజ్ గేమ్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా రిక్వెస్ట్, అండ్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను నేను యూట్యూబ్ ఛానల్ అనేది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతేకాకుండా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. త్వరలో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే, నెక్స్ట్ ఇప్పుడైతే గేమ్లోకి అయితే వెళ్ళిపోదాం. గేమ్ ఎలా ఉందో ఆడి మీకైతే రివ్యూ అయితే ఇస్తాను. వచ్చేసి ఏంటంటే మనం కింద జాబ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడైతే మనకి చాలా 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 ఉంటాయి. మనం తక్కువలో అయితే ఆడదాం ఫస్ట్ వచ్చేసి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ 2000 అని ఉంది, 45 కిలోమీటర్స్. ఇదైతే ఆడి చూద్దాం, తక్కువలో పెట్టుకుందాం, వీడియోలు ఎంత ఎక్కువ అయిపోద్ది కాబట్టి. Let's go. Okay, open అయింది గేమ్ అయితే. అబ్బబ్బబ్బా, నెక్స్ట్ లెవెల్ గైస్. ఎఫెక్ట్స్ వచ్చేసి చూడండి, నిజంగా గ్రాఫిక్స్. నేను సౌండ్ ఎక్కువ పెట్టుకుంటున్నానండి. ఓకే, ఎఫెక్ట్స్ చూడండి ఒక్కసారి, నెక్స్ట్ లెవెల్ అనమాట. ఒకసారి దిగుదాం ఉండండి మనం వెహికల్ నుంచి. అబ్బబ్బబ్బబ్బా, వెహికల్ చూడండి గైస్, ఏదో పీసీ గేమ్. ఇప్పుడు GTA 5లో ట్రక్ ఆడదాం కదా, ఆ ఒక టైప్లో ఉందన్నమాట. నిజంగా ఆ టైప్లోనే ఉంది. GTA 5 సిటీస్లో తిరిగితే ఎలా ఉంటుంది ఆ టైప్లో ఉంది. ఇప్పుడు వచ్చేసి గేమ్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుంటా, ఇదేమన్నా. ఓకే ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం వెళ్ళిపోదాం ఇంకా మన పాయింట్ దగ్గరికి. మ్యాప్లో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎక్కడ ఉంది. ఇక్కడ 3 డాట్స్ క్లిక్ చేస్తే మ్యాప్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అంట బాయ్ పికా అదే లోడింగ్ చేసుకోవాలన్నమాట. Let's go. Okay, gear కూడా మార్చాలి గైస్. బయట వ్యూ చూడండి గైస్, స్మోక్ ఎఫెక్ట్ కానివ్వచ్చు, నెక్స్ట్ లెవెల్ అబ్బా. ఈ గేమ్కి అయితే నేను 10 స్టార్కి ఒక 8 ఇస్తా. అంటే ఇంకో 2 స్టార్స్ ఏంటంటే హెవీ లోడ్, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా దూరం ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, చాలా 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 లాంగ్ ఉంటుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది అనుకోండి. అండ్ చాలా బాగుంది గేమ్ అయితే, చాలా ఇంప్రూవ్ చేశాడు. ఫస్ట్లో ఉన్నంత కాకుండా చాలా ఇంప్రూవ్ చేశాడు గేమ్ అయితే. ఓకే, మనకి ఇటు సైడ్ అంట. Let's go guys. And ఇప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త ఛానల్. ఓకే, ఇటు సైడ్ తిరగాలన్నమాట. ఓకే, మ్యాప్ చూసారా, చిన్న ట్యాబ్ కింద అనిపిస్తుంది సైడ్, అది మ్యాప్ అన్నమాట. మనకి స్పీడ్ కూడా అరౌండ్ పర్లేదు. క్వాలిటీ చూడండి అబ్బా, పక్కన వెహికల్స్ కానివ్వచ్చు, జనాలు కానివ్వచ్చు, నెక్స్ట్ లెవెల్ అబ్బా గేమ్ క్వాలిటీ అనమాట.
ఓకే, టర్నింగ్ వచ్చింది, టర్నింగ్ తిప్పుదాం. చాలా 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 రియలిస్టిక్గా నేను ఎలా అనిపిస్తుంది అంటే పీసీలో గేమ్ ఉంటుంది అనమాట. సేమ్ ఇలాంటి క్వాలిటీతో truck simulator అని గేమ్ ఉంటుంది అనమాట. ఈ గేమ్ ఆడుతుంటే నాకు అదే ఫీలింగ్ వస్తుంది. సో మనం రాంగ్ రూట్ వచ్చేసాం అన్నమాట, మర్చిపోయి అటు సైడ్ కట్ చేయి ఇలా కట్ చేసాను. ఇప్పుడు you turn తీసుకుని వెనక్కి వెళ్ళాలన్నమాట. ఓకే, బంక్లోంచి తిప్పేస్తాను ఇంకా direct. Okay guys, and please subscribe చేసుకోండి. ఫస్ట్ ఛానల్ కాబట్టి మేబీ ఆండ్రాయిడ్ గేమ్స్ చాలా చాలా ఉన్నాయి పెడతా. ఇక్కడ ఒక్కసారి సస్పెన్షన్ చూడండి, నెక్స్ట్ లెవెల్ అబ్బా. బండి క్యాబిన్ చూడండి అటు ఇటు ఎలా ఊగుతుందో. ఫ్రంట్ వ్యూ చూపిస్తాను మీకు. అక్కడ టైర్ కూడా ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. టైర్ మూమెంట్ చూడండి ఎలా ఊగుతుందో, నెక్స్ట్ లెవెల్ అబ్బా. జాగి వెళ్తుంటే వెహికల్ వెనక్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ అది ఎక్కలేక ఫాస్ట్గా వెళ్తున్నాం చూడండి. అద్దుకోండి ఎంత స్లోగా, మంచి భలే ఉంది గ్రైస్. గ్రాఫిక్సే ఒకటే కాదు, ఇందులో ఉన్న ప్రతి ఒక్కటి కూడా మూమెంటింగ్ కూడా ఒక పీసీలో ఆడుతున్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఎక్కడ కూడా ల్యాగ్ అయితే అవ్వలేదు నాకైతే. అండ్ చూడండి, ఒక మ్యాక్సిమం ల్యాగ్ అవ్వదు నాకు తెలిసినంత వరకు అయితే. ఇందులో క్వాలిటీ కూడా ఉంది, క్వాలిటీ కూడా మార్చుకుంటే మ్యాక్సిమం ల్యాగ్ అవ్వకపోవచ్చు. నేను హెవీ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే పార్కింగ్ చేద్దాం. పార్కింగ్ చేసిన తర్వాత మనం లోడ్ వేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు లోడింగ్ అయితే ఎక్కిస్తున్నాం. ఎక్కించేసిన తర్వాత అన్లోడింగ్ అయితే చేయాలన్నమాట. గేమ్ అయితే మంచి బలం ఉంది గ్యాస్. మనకు ఒకవేళ పార్కింగ్ చేయలేకపోతే పైన బ్లూ కలర్ సింబల్ ఉంది కదా పార్కింగ్ అనేది, నొక్కేస్తే మనం పార్క్ అయిపోద్ది అన్నమాట. ఓకే గైస్, మనం అయితే లోడ్ అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే బయలుదేరిపోదాం. Let's go. Bye రే నాన్న, బాయ్, వెళ్తున్నాను. వెనకాల ఏమైనా ఉందా? ఓకే, ఏం మారలేదు గైస్. లోపల కంటైనర్ లోపల ఏమైనా పెట్టుంటారు మేబీ. ఇంకా ఇప్పుడు స్ట్రైట్కి వెళ్ళి వచ్చిన దారి నుంచి వెళ్ళాను అనుకుంటా బ్యాక్కి. ప్లీజ్ గైస్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి సస్పెన్షన్ చూద్దాం. మంచి భలే మూమెంట్ అవుతుంది గైస్ ఫ్రంట్ అయితే. గేట్లు ఓపెన్ చేయాలరా బాలరాజు. ఓకే, అదిగోండి క్యాబిన్ పైకి కిందకు ఊగుతుంది, మంచి భలే ఊగుతుంది. అదిగోండి గైస్, నెక్స్ట్ లెవెల్ అబ్బా ఇది మాత్రం. గైస్ అండ్ ప్లీజ్ ఇప్పుడైతే మనం ఫాస్ట్గా అయితే వెళ్ళిపోవాలి. ఒక 170 150 అంత వెళ్ళదనుకోండి. ఓల్డ్ వెహికల్ ఇది, లేటెస్ట్ వస్తుంది, అది ఇంకా బాగుంటుంది. అదైతే దగ్గర మూల ఓల్డ్ ఇచ్చాడనమాట. ఇందులో స్లీపింగ్ బెడ్స్ కూడా ఉంటాయి గైస్, చాలా బాగుంటుంది అది. వెనకాల స్లీప్ వేయచ్చు. ఒకవేళ నిద్ర వస్తే మాత్రం ఇక్కడ ఎక్కడన్నా ఆపి పెట్రోల్ బంకుల్లో చిన్న చిన్న రూమ్స్ ఉంటాయి, రూమ్స్లోకి వెళ్ళి పడుకోవాలన్నమాట. స్లీప్ వస్తే మనం డ్రైవింగ్ చేయలేము అసలని. చూద్దాం, ఈ దారిలో ఏమన్నా జర్నీలో స్లీప్ వస్తే కనుక మీకు చూపిస్తా.
Let's go guys. And red లైట్లు వేసినా కానీ ఫైన్ ఆడవు ఇందులో, ఎందుకంటే అదే ప్లస్ మాట. మనం ఇటు సైడ్ వెళ్ళాలి కాబట్టి. మెయిన్ ఇందులో ఏంటంటే తూకం వేస్తారు కదా, ఒక వెహికల్ అనేది తూకం బరువు చూస్తారు కదా, అది ఉంటుంది. టోల్ గేట్స్ ఉంటాయి, ఎవ్రీథింగ్ చాలా బాగుంటుంది గేమ్ అయితే. గేమ్ ఆడుతుంటే నిజంగా ఏదో వెహికల్ నడుపుతున్నట్టు ఒక ట్రక్ నిజంగా నేను గేమ్లోకి వెళ్ళిపోయినంత ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. పక్కన ఏదో సౌండ్ వస్తుంది ఏంటి గివిమని. బయట వ్యూ చూడండి. ఓకే, లాంబోర్గినియా? అబ్బే అరే యార్, లాంబోర్గిని కూడా కార్ ఉంది గైస్ ఇందులో. నెక్స్ట్ లెవెల్ అబ్బా. ఇందులో కార్స్ కానివ్వచ్చు, ఎవ్రీథింగ్ సూపర్ అబ్బా. నాకైతే నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. అటు ఇటు ఒక ఈ రోడ్డు కానివ్వచ్చు, ఈ యొక్క సెట్టింగ్ GTA 5లో ఉంటుందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే 100% సేమ్ ఎలాగ ఉంటుంది GTA 5 కూడా. అండ్ వెహికల్స్ కానివ్వచ్చు, కింద రోడ్డు, పైన క్లౌడ్, ట్రీస్ కానివ్వచ్చు, ఎవ్రీథింగ్ నిజంగా నాకు ఒక GTA 5 feeling వస్తుంది అబ్బా ఈ గేమ్ ఆడుతుంటే. ఆండ్రాయిడ్లో ఎలాగ ఆడలేము GTA 5, కనీసం ఈ truck simulator game ఆడినా కానీ ఒక ఫీలింగ్ వస్తుంది అన్నమాట, ఒక PC game అన్నట్టు. ఓకే గైస్, ఇంకా ఎంత దూరం ఉంది మనకి? మేబీ ఉండొచ్చు, దగ్గరే కదా, పెద్ద దూరం పెట్టుకోలేదు కాబట్టి బేగా వచ్చేస్తాం. మేబీ ఇక్కడ నుంచి చాలా దూరం ఉన్నట్టుంది, అందుకే ఇంకా స్పీడ్ మోషన్ అయితే పెడతాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి. Let's go guys.
Over the edge, feel like I'm floating through the air. The pain I felt is paid for, all is said and done. Oh, I am restricted, fixed upon the web. I need to kick the habit that my mind is breathing in. Break out, I've got to see. Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless.
చాలా దూరం అబ్బా, 45 కిలోమీటర్స్ అన్నా కానీ చాలా టైం పట్టింది. ఇంత టైం అవుద్ది అనుకోలే అసలు నేను, చాలా టైం పట్టింది గైస్. ఒరే రే రాంగ్ రూట్ వచ్చాం అబ్బా, బ్యాక్కి వెళ్ళాలి ఇప్పుడు. షిట్ మ్యాన్, ఇప్పటికే లేట్ అనుకుంటే ఇదో మళ్ళీ లేట్. ఇంకేం చేస్తాం గైస్, వెళ్ళాల్సిందే తప్పదు. ఇంకా ఇదేంటిది ఎక్కనామా అన్న ఎక్కనామా అన్న అంటూ ఎక్కుతుంది ఏంటి స్పీడ్ అసలు. బ్యాక్ సైడ్ అయితే 12 11 అనమాట. ఓకే, ఇంతకు మించి స్పీడ్ లేదు అయితే బ్యాక్. అసలు అనుకోలే ఎంత దూరం ఉంటుందండి నేను. నెక్స్ట్ లెవెల్ అబ్బా. గ్రాఫిక్స్ కానీ గ్రాఫిక్స్ ఉండడం వల్ల మేబీ అంత బోర్ అనిపించలేదు. బట్ కాకపోతే చాలా దూరం, 45 కిలోమీటర్స్ ఎంత దూరం అంటే అందులో 300, 400, 500 కూడా ఉన్నాయి కిలోమీటర్స్. అయ్యి ఇంకెన్ని రోజులు పడుతుందో వెళ్ళడానికి. కొంచెం అంటే డ్రైవింగ్ బాగా ఇష్టం ఉన్న వాళ్ళైతే గేమ్ అయితే నెక్స్ట్ లెవెల్. ఓకే, అదేననుకుంటా కంపెనీలో మ్యాక్సిమం ఇవ్వాలనుకుంటున్నాను. Let's go, వెళ్దాం, జాయిగా వెళ్దాం, కంగారు లేదు గైస్. ఇంకా చాలా టైం అయిపోయింది ఇప్పటికే. గైస్ ప్లీజ్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అక్కడ రెడ్ కలర్గా ఉంటుందన్నమాట, దాని మీద ఒక దెబ్బ కొట్టండి, అది పడి ఉంటుంది అలాగా. ఓకే, మళ్ళీ ఇలా కట్ అవ్వాలా? ఇక్కడెక్కడ ఉందిరా, ఇక్కడెక్కడ ఉంది గేటు? వెనకాల చూపిస్తుంది. ఓకే, రివర్స్ చేద్దాం. మళ్ళీ గేట్ కనిపించలేదు గైస్ ఇక్కడ. గేట్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఎక్కడైనా ఉందా గేటు? ఇదేనంటారా? దీనికి ఇక్కడే మార్కింగ్ చూపిస్తుంది. ఒకవేళ ఎలా వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చేమో, మేబీ డోర్ ఏమైనా ఓపెన్ అవుద్దాం అనుకుంటా. వెళ్దాం పదండి. ఓకే, ఏం ఓపెన్ అవుతలేదేంటి? ఇంకా అటు సైడ్ కట్టాలనుకుంటా. పాయింట్ అయితే ఇక్కడికే చూపిస్తుంది. మెయిన్ పాయింట్ అయితే ఇక్కడ డోర్ ఓపెన్ అవుద్దా లోపల? లేదబ్బా, ఇక్కడ ఏం ఓపెన్ అవుతలేదు. లొకేషన్ అలాగే చూపిస్తుంది ఏంటి? వరకు వద్దాం పదండి. ఓకే, లేదు గైస్, ఇక్కడ ఎక్కడ ఏం లేదు. ఫ్రంట్ నుంచి అనుకుంటా మేబీ. ఇటు ఇలా షార్ట్ కట్లో చూపించేసాడు. Let's go, ఇంకా ఫ్రంట్ నుంచి తిప్పాలనుకుంటా మేబీ. పదండి వెళ్దాం చూద్దాం, లేకపోతే గుద్ది పాడేయడమే. ఇంకా ఇటు సైడ్ నుంచి అయితే దారి ఉంది. ఓకే, ఇక్కడ ఉన్నాయి గైస్ గేట్లు, అక్కడి నుంచి చూపిస్తున్నాడు మ్యాప్లో. ఓకే, ఓపెన్ రా నాన్న, గేట్ ఓపెన్ చేయరా, వచ్చేసాం సొరకట్టుకుని ఎర్రచందనం పట్టుకుని వచ్చాం. ఆ సస్పెన్షన్ మాత్రం నాకు బాగా నచ్చేసింది, పీక్స్లో నచ్చేసింది అన్నమాట. చాలా బాగుంది నాకు సస్పెన్షన్ అయితే, మంచి భలే మూమెంట్ అవుతుంది. ఆ వెనకాల క్యాబిన్ కానివ్వచ్చు, మొత్తం అంతా కూడా.
ఓకే, లోడ్ అయితే ఎక్కలేకపోతుంది, ఫుల్ లోడ్ ఉంది కదా. జాయి ఎక్కిందాం, ఎలా ఉంటుందో. అబ్బా ఎగురుతుంది గైస్ సగం ఎక్కిన తర్వాత బండి. ఓకే, ఇలాగే కదా లొకేషన్, రోడ్డు అయితే ఉంది ఇలాగా. ఇదేదో కంపెనీ మాట. కంపెనీలోకి అయితే మనం సరుకు తీసుకొచ్చాం అనమాట కిరాయికి. ఓన్గా అయితే ట్రక్కులు కొనుక్కోవచ్చు, కాకపోతే అది ఇంకా నేను చూడలేదు, మేబీ త్వరలో తీసుకొస్తాను. ఓకే, ఇక్కడ పాయింట్ అయితే చూపిస్తుంది, పాయింట్ కాడ ఇస్తాం. ఓకే, పార్కింగ్ అండ్ పార్కింగ్ ఎక్కడెక్కడ ఉందిరా? ఓకే, ఇక్కడ ఉందా. జాగ్రత్తగా అయితే పార్కింగ్ అయితే చేయాలి. ఇంకా ఇది ఒకటే లాస్ట్ మనకి టార్గెట్ అనమాట. ఓకే, రివర్స్ చేసుకొని అటు సైడ్ కట్ చేసి జాగ్రత్తగా పాయింట్లోకి అయితే పెట్టాలి. ఓకే, నెక్స్ట్ కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అయిపోయింది గైస్. గేమ్ అయితే కంప్లీట్ చేసాం. గేమ్ ఎలా కనిపించిందో మీరు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతే గైస్. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, అండ్ లైక్ కూడా ఒక దెబ్బ కొట్టేయండి, అలా పడి ఉంటుంది. ఓకే గైస్, అండ్ వీడియో ఎలా అనిపించింది మీరు చెప్పండి. అంతేకాకుండా దీని పార్ట్ 2 కావాలంటే, అంటే నైట్ టైం డ్రైవింగ్ కావాలంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ గేమ్ వచ్చేసి ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది కాబట్టి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని ఆడండి, తక్కువ ఎఫర్ట్స్ పెట్టుకొని. Okay guys, and thank you for watching. Bye bye guys, జై హింద్.